సీఎం గారు, తర్వాత మన ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆశీస్సులతో మేమందరం ఎంపీటీసీలుగా గెలిచాము. ఈరోజు రెండు రోజులు శిక్షణా తరగతుల సందర్భంగా వెంకటాచలం మండలంలో నిర్వహిస్తున్నారు. అందువల్ల అందరు ఎంపీటీసీల్ని వెంకటాచలం మండలంలో ప్రసిద్ధమైన కశ్మీరు కసుమూరు దర్గాని సందర్శించాము. మన ఎంపీడీఓ హేమలత మేడం గారు, అన్న వెంకట శాసన గారు మమ్మల్ని ఎంతో గౌరవంగా బాగా చూసుకున్నారు. మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి స్వామి దర్గాని సందర్శించేదానికి మీకు ధన్యవాదాలు. తొందరలో మన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మినిస్టర్ కావాలని కోరుకుంటూ మేము ఇక్కడ ప్రార్థించాము. అందరికీ ధన్యవాదాలు.
మన ఎంపీటీసీ పేరు చెప్పు. మన మన నవాబు.
జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత, ఆయన ఆయన తర్వాత మన సర్వేపల్లి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆయన ఆశీర్వాద ఆశీస్సులతో ఆయన సర్వేపల్లికి సంబంధించిన ఎంపీటీసీలందరికీ శుభాకాంక్షలు. అలాగే నిన్న ఈరోజు జరిగినటువంటి శిక్షణా కార్యక్రమంలో అందరూ పాల్గొని సద్వినియోగపరుచుకొని అందరూ శిక్షణ బాగా జరుపుకుని అన్ని అర్థం చేసుకున్నారని అనుకుంటూ, ఇక్కడికి ఈ వెంకటాచలం మండలంలో ఉన్నటువంటి కసుమూరు గ్రామంలో దర్గాని మన corporation corporation member corporation member Hussain, ఆయన ఆయనకి సంబంధించినటువంటి అంటే.
C M sir Jagan Mohan Reddy, वैसा M L A sir Kakani Govardhan sir से हमें उनके जरिए से दो रोज शिक्षण कार्यक्रम को आए हमें लोग, वैसा कश्मीर दरगाह भी दिखाए, अच्छे तरह से दिखाए, जिसको हम सबको शुक्रिया।